మనకి గత కొన్ని నెలలుగా కడియం మండల ప్రాంతంలో అండ్ తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని స్టేషన్స్ పరిధిలో జరుగుతున్న ఈ మోటార్ సైకిల్ దొంగతనాలకి సంబంధించి మనం ఈరోజు ఒక నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ పది మోటార్ సైకిల్స్ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఈ నలుగురు కూడా మైనర్స్. వీళ్ళు పందలపాక, జీ మామిన మామిడాడ విలేజెస్కి చెందిన వాళ్ళు. సో వీళ్ళందరూ కూడా గత కొద్ది నెలలుగా మనకి గ్రూ వాళ్ళ ఫ్రెండ్స్తో గ్రూప్స్గా ఫాలో ఫామ్ అయ్యి ఇక్కడ ఈ మోటార్ సైకిల్స్ ఎక్కడైతే వదిలేస్తారో అటువంటివి వాళ్ళు ఫైండ్ చేసుకుని అటువంటి మోటార్ సైకిల్స్ని దొంగతనం చేసి మళ్ళీ వాటిని ఒక ప్లేస్లో డంప్ చేసి వాళ్ళకి ఏదైనా ఎవరైనా అమ్మకానికి వచ్చినప్పుడు అక్కడి నుంచి తీసి అమ్- అమ్ముతున్నారని మనకు వచ్చిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్తో ఈరోజు ఆ, వాళ్ళని కూడా మనము అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా మైనర్స్ అవ్వడం తరపున అవ్వడం వలన మనము వాళ్ళని ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవ్వి కూడా ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. రిమాండ్ నేను అరెస్ట్ చేస్తాము. సో దాని తర్వాత ప్రొబేషనర్ ఆఫీసర్ దగ్గర కూడా వాళ్ళని ప్రొడ్యూస్ చేస్తాము. సో ఏదైతే ఉన్నాయో మనం అవన్నీ కూడా ఓనర్స్కి సంబంధించిన ప్రాపర్టీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆపరేషన్కి సంబంధించి ఇన్స్పెక్టర్ గారు కానివ్వండి, ఎస్ఐ గారు అండ్ కడియం స్టాఫ్ కూడా చాలా బాగా వర్క్ చేశారు. అండ్ ఎస్పీ గారు కూడా వాళ్ళందరినీ అభినందించడం జరిగింది.
మేడం, వీళ్ళు గతంలో అయినా చేశారా మేడం? కేసులు ఉన్నాయి.